Hi dear students and parents, welcome back to my channel. This is Ravikumar sir from Daviri Academy. 7 నుంచి ఆ ఏపీ ఆంధ్రప్రదేశ్ EAP set counselling రాష్ట్రంలో ఇంజనీరింగ్ విద్య ప్రవేశాలకు సంబంధించి ఏపీ సెట్ కౌన్సిలింగ్ షెడ్యూల్ అయితే విడుదలైంది. అన్అఫీషియల్గా వచ్చేసింది, మీకు అఫీషియల్గా రాలేదు. 7 నుంచి 16 తేదీ వరకు ఏపీ సెట్లు ఉత్తీర్ణ అభ్యర్థులు రిజిస్ట్రేషన్లు పేమెంట్ చేసుకొని సాంకేతిక విద్యా మండలి జస్ట్ కన్వీనర్ గణేష్ కుమార్ తెలిపారు. 7 నుంచి 16 అంటే మండే నుంచి 16 పేమెంట్ అయితే పే చేయాలి అందరూ రిజిస్ట్రేషన్ పేమెంట్. మరి తర్వాత ఇంకో కథనంలో ఇంకా డీటెయిల్గా మరి ఫార్మసీ కోర్సులకు సంబంధించి ఏపీ సెట్ కౌన్సిలింగ్ ఈ నెల 7 నుంచి చేపట్టనున్నట్టు గణేష్ కుమార్ తెలిపారు. మొదట ఈ నెల 15 నుంచి అనుకున్నాగా నిర్వహించాలని భావించారు. తెలంగాణలో ఇప్పటికే కౌన్సిలింగ్ ప్రారంభమైన వాటితో పాటే ఇక్కడ పూర్తి చేసేందుకు షెడ్యూల్ను కూడా మార్పు చేశారు. ఈ మేరకు 5న ప్రవేశాల కౌన్సిలింగ్ ప్రకటన విడుదల చేస్తారు. ఈ నెల 5న సాటర్డే విడుదల చేస్తారు అఫీషియల్గా. రిజిస్ట్రేషన్ ప్రాసెసింగ్ ఫీజు చెల్లింపుకు 7, 16 వరకు అవకాశం కల్పిస్తారు. బ్రాంచులు కళాశాల ఎంపికకు విభాగికులు 18, 10వ తారీఖు నుంచి 18 అంటే నెక్స్ట్ వీక్ అమ్మ. నెక్స్ట్ ఇప్పుడు 7 నుంచి 16 వరకు అయిన తర్వాత 18, 10 వరకు Web Options ఇచ్చుకోవచ్చు. 19న ఐచ్ఛికాల మార్పు, 22న సీట్ల కేటాయింపు చేస్తారు. సీట్లు పొందిన అభ్యర్థులు 23 నుంచి 26 లోపు కళాశాలలో రిపోర్ట్ చేయాలి. ఎందుకంటే తెలంగాణ కంటే ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే ఫాస్ట్గా ఉంటుంది. సో మరి ఆగస్టు 4 నుంచే క్లాసులు కూడా స్టార్ట్ అవుతాయి. అసలు JOSAAలో కూడా ఐఐటిలో కూడా అప్పుడే స్టార్ట్ అవుతాయి. వీళ్ళు ఒక 10 డేస్లోనే మొత్తము కథ ముగిచ్చేస్తారు. మరి ఎవరైనా ఉంటే మరి Web Options ఎలా ఇచ్చుకోవాలి సార్ అంటే మన మరి మెంటర్షిప్ తీసుకోండి, దానికి కావాల్సిన పీడిఎఫ్ ఫైల్స్ కూడా మీకు ఇవ్వటం అయితే జరుగుతుంది. 10 నుంచి 18 వరకు ఆల్రెడీ వెబ్సైట్ కూడా వచ్చేసింది. EAPCET SSC State Council of Higher Education పేరట వెబ్సైట్ కూడా వచ్చేసింది. 10 నుంచి 18 అయితే Web Options పెట్టుకోవాలి. 7 నుంచి 8 సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే చూసుకోవాలి. మీరు చూసినట్టయితే ఇక్కడ లాగిన్ కూడా వచ్చేస్తుంది. లాగిన్ క్లిక్ చేసినట్టయితే స్టూడెంట్స్ ఇక్కడ లాగిన్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చమ్మా. రిజిస్ట్రేషన్లో ఇక్కడ యూజర్ నేమ్, ఎంట్రీ పాస్వర్డ్, ఇక్కడ లాగిన్ డీటెయిల్స్ కూడా వచ్చేస్తున్నాయి. మరి డేట్స్ అయితే వచ్చేసినాయి స్టూడెంట్స్. మరి ఆల్ the best. మన మెంటర్షిప్ అయితే జాయిన్ అవ్వండి. మెంటర్షిప్ సంబంధించిన డీటెయిల్స్ అయితే ఒకసారి చూపిస్తా. ఇది మెంటర్షిప్ డీటెయిల్స్ అయితే 2000 రూపీస్ అయితే పేమెంట్ చేయాలి. 2000 రూపీస్ పే చేసిన తర్వాత మీరు 8000, ఇది మన ఫోన్ నంబర్, దీనికి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి 2000 రూపీస్ పే చేసి మీరు దీనికి ఏంటంటే దీనికి మీరు స్క్రీన్ షాట్ని దీనికి షేర్ చేయాలి. మెంటర్షిప్ ఎందుకు సార్ అంటారు. మీరు ఒకసారి మెంటర్షిప్ తీసుకున్న కాలేజీలో చేరే వరకు మన సపోర్ట్ ఉంటుందమ్మా. ఒక స్టూడెంట్ మెంటర్షిప్ తీసుకున్న స్టూడెంట్స్ పేరెంట్స్ కానీ అసలు రోజుకి ఒక 10 టైమ్స్ అన్న కాల్ చేస్తున్నారు. మరి మెంటర్షిప్ తీసుకోవాలంటే అదే కదా, one or two times I can suggest ఫ్రీగా నేను ఒక్క రూపాయి కూడా సజెస్ట్ చేయకుండా మరి ఒక్కసారి మాత్రం చేయొచ్చు. కానీ ఒక పేరెంట్స్ ఒక 10 సార్లు రోజుకు 10 సార్లు చేస్తారు. అలా నీకు 10 డేస్లో మరి 100 సార్లు చేస్తారు, 100 సార్లు కాల్ చేస్తారు. అందుకని వీళ్ళకి ఛార్జ్ చేయడం జరుగుతుంది. కౌన్సిలింగ్ ఫీజు కూడా మరి సర్వీస్ ఛార్జ్ కింద తీసుకోవడం జరుగుతుంది. అదే కదా పీడిఎఫ్ ఫైల్స్ కూడా మనం మీరు మీకు ఇక్కడ రెండు సర్వీసులు ఉంటాయి. మీకు ఏ కాలేజీలో చేరాలో పీడిఎఫ్ ఫైల్స్ ఇస్తాను. సెకండ్ మీకు గైడెన్స్ కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. ఎక్కడ మంచి ప్లేస్మెంట్స్ ఉంటాయి, ఎక్కడ అనేది ప్లేస్మెంట్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. మరి గైడెన్స్ కూడా ఇవ్వటం అయితే ప్లేస్మెంట్ గైడెన్స్ ఇస్తాను. తర్వాత పీడిఎఫ్ ఫైల్స్ కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. అందుకని ఈ రెండు ప్రతిదానికి మరి ఒకసారి ఏమైనా మిస్ చేస్తే మీరు లైఫ్లో కూడా మనం ఇంజనీరింగ్ అని ఒక చేరేది ఒక లైఫ్లో ఒకేసారి ఒకసారి మనము మిస్టేక్ చేయకూడదు. అది నేను చెప్పేది, మిస్టేక్ చేయకూడదు. మనం లైఫ్లో ఒకే ఒకసారి ఏ స్టూడెంట్ అయినా ఇంజనీరింగ్ చేరతాడు అనమాట. ఇది ఇప్పుడు ఒకసారి ఇంజనీరింగ్ చేరారనుకో, నెక్స్ట్ టైం మళ్ళీ మళ్ళీ చేరరు కదా. మీ లైఫ్లో ఇది ఒక్కసారి, ఇది గుర్తుపెట్టుకోండి. మరి మన దగ్గర కూడా డేటా కూడా ఉంది. APEAPCET 2024 సంబంధించిన complete last year 2024 MPC last year rank ఉంది. ఎక్కడ ఏ కాలేజీలో మరి ఎక్కడ ఉంది, మరి గాయత్రి, జేఎన్టీయూ కాకినాడ, ఆంధ్ర యూనివర్సిటీ, ఇది మరి విట్ ఏపీ, గాయత్రి విశాఖపట్నము, విట్ ఏపీ, ఇలా అన్నీ 200 మన దగ్గర 220 కాలేజీలు ఉన్నాయి. దానికి సంబంధించిన డేటా కూడా కంప్లీట్గా ఉంది. SRM university, VIT AP integrated, విట్టికి సంబంధించిన SRM, SVU, Anantapur, Apollo university, Mohan Babu college, ఇలా అన్ని college, Vishnu Anil Neerukonda, Vishnu group of institutions, Andhra university Visakhapatnam, Aditya university, ఇలా అన్ని డీటెయిల్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఇది మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ డేటా మొత్తం ఉంది. మీకు కావాలంటే కూడా పీడిఎఫ్ ఫైల్స్ ఇమ్మీడియట్గా ఎవరైతే మెంటర్షిప్ జాయిన్ అవుతారో వాళ్ళకి ఏ కాలేజీలో కావాలి అని షార్ట్ చేయడం జరుగుతుంది. Vignan institute of science, Vadlamudi, ఇలా అన్ని కాలేజీ, కృష్ణ చైతన్య, ఇలా అన్ని కాలేజీల్లో కూడా డేటా కూడా మన దగ్గర ఉంది. మోహన్ బాబు యూనివర్సిటీ, అన్నీ మరి మదనపల్లి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ, ఇలా అన్నీ, మరి కర్నూలు పుల్లారెడ్డి కాలేజీ, ఇలా అన్ని డివిఆర్, ఆర్వీఆర్జీసీ, గుంటూరు, భాస్కర, ఇలా అన్ని కాలేజీలు చెప్పుకుంటా పోతే ఇక మనకి వీడియోలో లెంత్ అయిపోద్ది. మరి ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే మెంటర్షిప్ జాయిన్ అవ్వండి. మెంటర్షిప్ జాయిన్ అయితేనే మీకు మరి ఆల్ the best. మరి డౌట్స్, మరి ఈ Dates అయితే వచ్చేసి స్టూడెంట్స్, మరి డేట్స్ అయితే వచ్చేసి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయిపోతుంది. నెక్స్ట్ మంత్ 7వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు, 10 నుంచి 18 వరకు Web Options అయితే ఇచ్చుకోవాలి. Web Options ఇచ్చుకోవాలంటే మన కౌన్సిలింగ్లో జాయిన్ అవ్వండి. అది మీ ఇంట్రెస్ట్. ఇది దేనికి ఫోర్స్బుల్ లేదమ్మా, గుర్తుపెట్టుకోండి. సార్ చెప్పాలనుకున్న సార్కు నేనేదో హెల్ప్ చేయాలి, మీరు నాకు హెల్ప్ చేయటం కాదు, నా హెల్ప్ మీకు కావాలంటేనే మీరు కౌన్సిలింగ్ గైడెన్స్ తీసుకోండి. అది మీ ఇంట్రెస్ట్. ఎందుకంటే మీరు జాయిన్ అయినా జాయిన్ అయిపోయినా నాకు వచ్చే ఒరిగేది ఏం లేదు. జాయిన్ అయితే మీకు బెనిఫిట్, అది గుర్తుపెట్టుకోండి. నేను ఇప్పుడు జాయిన్ అయినా జాయిన్ అయిపోయినా నేను స్టూడెంట్స్ కోసం హెల్ప్ చేయడానికి మనం ఛానల్ నడుపుతున్నాం, కానీ ఇక్కడ ప్రాఫిట్ గురించి మీకు నడిపేది ఏం లేదు. ఇక్కడ ఉంది మరి చలపతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ గుంటూరు, ఇలా అన్ని మంచి మంచి కాలేజీలు ఉన్నాయమ్మా. మీకు కావాల్సిన కాలేజీలో కిస్గా ఇలా మరి చెప్పుకుంటా పోతే కుప్పం ఇంజనీరింగ్ కాలేజీ, మనకు కావాల్సిన సీట్లు.